Praise the Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మరోసారి నా ప్రియమిత్రులైన మా యూట్యూబ్లో వీక్షిస్తున్న మీ అందరికీ కూడా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, ప్రత్యేకంగా ఈ వీడియో చేయడానికి గత నెల క్రితం నుంచి ఓ పాట చాలా వైరల్ అవుతూ ఉంది. పాట ఎంతోమంది ఆ పాట ద్వారా ఒక సంచలనాన్ని సృష్టించారు. మీకు అర్థమై ఉంటుంది ఇప్పటికే కోయారే కోయి కోయ్ అనే పాట. మరి దైవజనులు మీసాల గురువప్ప గారు ఆ పాట రచించి పాడడం మనం వింటూ దాని తన సాక్ష్యాన్ని కూడా వింటూ వచ్చాం. మరి వాస్తవానికి చాలా పెద్ద పెద్ద న్యూస్ ఛానల్స్ వారు కూడా తన్ని ఇంటర్వ్యూ చేశారు. మరి చాలా గొప్ప ఆ ఇంటర్వ్యూలో మరి అడవి భాష లేక కోయ భాష అని తను సంబోధించుతూ వచ్చారు. ఇంకోటి ఏంటంటే భద్రాచలం చింతూరు కుంట అడవుల మధ్యలో మరి తన జన్మస్థలంగాను ఈ ప్రాంతవాసులుగాను చెప్పుకుంటూ వచ్చారండి. మరి మీరు ఎందుకు ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నారనే ఆలోచన మీకు రావచ్చు. వాస్తవమే, ఎందుకంటే ఆ పాట కోయ భాష పాటని తను ప్రస్తావించడం జరిగింది. అందుకనే నిజంగా ఇది కోయ భాష పాట అయితే కోయవారికి ఏం నేర్పిస్తుంది, అసలు ఈ పాట కోయ భాష పాటేనా అని. ఎందుకంటే మీరు ఎరుగుదురు జయప్రకాష్, నేను నేను ఎన్నో పాటలు కోయ భాషలో రాసి పాడి ఆల్బమ్గా మీకు అందించడం యూట్యూబ్లో ఉన్నాయి. మరి నా భాషలో నేను పాడినటువంటి పాటలలో దాదాపున తెలుగు మిక్సింగ్ ఉంటుంది, కోయ భాషలో తెలుగు మిక్సింగ్ ఉంటుంది. కనుక నేనెందుకు మరి ఈ మాటను ఈ పాట గురించి మాట్లాడవలసి వస్తుందంటే, మరి కోయ భాష అయి ఉంటే సంతోషమే, కానీ కోయ భాష కానిది ఓ కోయ భాష పాట అని తను కోయ పాస్టర్ని తను ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది కదా, దాని గురించి ఒకవేళ కోయ భాష పాట అయి ఉంటే మరి ఒక్క మాట అయినా కోయకు సంబంధించి ఉండాలి కదా. భద్రాచలం కుంట చింతూరు ఏరియాలు, ఈ భద్రాచలం ఉన్నటువంటి కోయవారికి ఈ మాటలు ఒక్కటైనా అర్థమై ఉండాలని, అర్థమైతే బాగుండని నేను నా బాధ అన్నది ఒకటి చెప్తున్నాను. మరి ఈ పాట ద్వారా ఒకటి దేవుని పాటగాను లేకపోతే ఒక కోయ పాటగాను ఉంటే బాగుండేది. మరి ఒకవేళ కోయ భాష పాట అయి దేవుని పాట అయి ఉన్నా అది మాకు ఎటువంటి అభ్యంతరం లేదు.
ఇది ఇప్పుడు ఒక దేవుని పాటగాను కోయ పాటగాను కనిపించడం లేదు, అసలు అనిపించడం లేదు. పైగా ఇప్పుడు ఎలాగుందంటే అది ఒక జబర్దస్త్ షోలోకి తీసుకు పెళ్ళి తీసుకువెళ్ళిపోయి తను అక్కడ చేసినటువంటి ఆ యాక్షన్ అయితే ఏంటి, వాళ్ళతో చేసినటువంటి ఆ సింధులైతే ఏంటి కదా, ఒక కోయ జాతికి లేకపోతే కోయ వారికి ఇది దైవజనులకు చాలా కొంచెం నొచ్చించే సందర్భంగా కనబడుతూ ఉన్నదండి. కోయ వాళ్ళు నృత్యం చేయరని కాదు, మేము చేస్తాం, మా పాటలలో మేము నృత్యం చేస్తున్నాం, ప్రభుని ఆరాధిస్తున్నాం, తప్పేం లేదు అందులో. కానీ ఇది లోక సంబంధమైనటువంటి స్థలానికి వెళ్ళి ఆ పాట పాడడం, దాని గురించి వారు యాక్షన్ చేయడం అంతా మంచిగా అనిపించలేదు. దాని గురించి మేము ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ఇంకోటి మరి ప్రత్యేకంగా నేనేమంటానంటేనండి, మరి ఆయన ఇచ్చినటువంటి లిరిక్స్లో కొన్ని చూస్తే గాక, మరి కోయారే కోయ్ కోయ్ బామారే సందమామ, కోయారే కోయ్ కోయ్ అనేటువంటి మాటగాక వస్తేనండి అది మా కోయలో అయితే లేదు. కోయ అనే పదమైన వాడాడు. కోయ అంటే ఏంటండి? కోయ అనే మాటకు అర్థం ఏంటి? గిరిజనులు, గిరిజన వాసులు. గిరిజనులు అంటే ఎవరండి? గిరి అంటే కొండ లేక గుట్ట. అంటే కొండ ప్రాంతాలలో, అడవి ప్రాంతాలలో వాగులను ఆధారం చేసుకొని నివసించేటువంటి వారిని గిరిజనులు అంటారు. ఈ గిరిజన తెగలన్నిటిని బట్టి కోయ అనేటువంటి కులంగా ఇచ్చినారు కులంగా ఇచ్చినారు. మరి కోయ అనంగానే అది కోయపాట. ఆ కోయలో ఏ కోయ? ఇప్పుడు దైవజనులు పాడారు, చాలా అద్భుతం. కానీ అది ఏ కోయ? ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాలలో తొంభై ఒకటిలో పద్దెనిమిది తెగలుంటే ఇప్పుడు ఇప్పుడు ఇరవై రెండు తెగలున్నాయని నేను చదివాను. ఇరవై రెండు తెగలున్నటువంటి ఈ కోయ గిరిజన ప్రాంతాలలో మరి దైవజనులు ఏ తెగకు చెందిన భాష ఇది? ఆ తెగకు నిజంగా ఇది న్యాయం ఏం నేర్పిస్తుంది ఈ పాట? దేవునిలో ఎంత మహిమను కల్పిస్తుంది ఈ మాట, ఈ పాట? కనుక నేను అందుకనే, ఎందుకంటే భద్రాచలం అడవులలో అనే పదాన్ని తను వాడినారు, ఆ ప్రాంత వాసినన్నారు. మా ప్రాంతాలలోనైతేనండి, ఇది భద్రాచలం ప్రాంతాలలో అయితేనండి, మరి ఆయన ఇచ్చినటువంటి లిరిక్స్ లిరిక్ లిరిక్స్ని బట్టి నేను చూస్తే ఏ లిరిక్స్ అయితే నేను రాస్తున్నారు, బామారే సందమామ అనే మాటకు అర్థం ఏంటంటే అది తెలుగు పదమే. బామలు అంటే మరదళ్ళు కదండి, సందమామ మరి దీన్ని ఏమంటారు మనం కదా. మా భాషలో అయితే అది లేదు. ఒకవేళ సందమామను కూడా మా మా ప్రాంత వాసులందరూ, మా పాత వాళ్ళందరూ నెల్ల అంటారు, నెల్ల.
చందమామ నెల అంటారు. తర్వాత ఆయన అంటారండి మసిరిగాళ్ళు, మంత్రగాళ్ళు, పింగిరిగాళ్ళు అన్నారు. మసిరిగాళ్ళు, మంత్రగాళ్ళు, పింగిరిగాళ్ళు వీరెవరంటే ఆయన అన్న మాట ఏంటంటే భార్యలు, భర్తలు, పిల్లలు. ఈ మాటకు కూడా అండి ఈ మాటకు కూడా అండి భార్యలు మేమేమంటామంటే ముత్తే అంటాం, భర్తల్ని ఏమంటారంటే ముత్తుపాలు అంటారు. కొన్ని ఛత్తీస్గఢ్లోనైతే కోయితోరు అంటారు, కోయితోరు అంటారు ముత్తుపాలని. పిల్లల్ని ఏమంటారంటే ఆడపిల్లలైతే పీకి అంటారు, మగపిల్లలైతే పేకలూరు అంటారు. మరి ఇక్కడ ఈయన ఇచ్చినటువంటి లిరిక్స్లో మా భాషకైతే, మా కోయకైతే అసలు అది సంబంధం లేదు. రెండోదండి మస్కోట్లు, మాంకట్లు, పింకుళ్ళు, జంజిగిర్లు అని రాశారు. ఇవి కూడా మాకు అస్సలు సంబంధం లేని పదాలు. మసిరిగాళ్ళు అంటే ఒకవేళ మసిరిగాళ్ళు అంటే ఒకవేళ మసిగాడు అన్నామనుకోండి, మసిగాడు అన్నామనుకోండి, మసిపూసుకున్నోడు అంటే కర్రోడు, నల్లోడు అని అర్థం వస్తుంది మసిగాడు అంటే. మంత్రగాళ్ళు అన్నారనుకోండి, మా భాషలో మంత్రగాల్ని చేతబడి చేసే వాళ్ళు అంటారు. మరి అందుకనే ఇది నిజంగా మా కోయ భాష అయి ఉంటే మేము భర్తల్ని మంత్రగాళ్ళు అంటే ఎలా ఉంటుందండి, బాగోదు కదా. దీనికి అర్థం మాకు స్పష్టత లేదు. మరి పైగా కోయ పాస్టరు కోయ పాట అంటా ఉన్నారు. పైగా భద్రాచలం ఏరియా అన్నందుకే నేను ఈ పాట గురించి మాట్లాడవలసి వచ్చింది. ఇంకోటి ఏంటంటే నాకు చాలామంది ఫోన్ చేశారు కూడా, పాస్టర్ గారు ఇది మీ కోయ పాటేనా అని. నాకు విజయనగరం జిల్లా నుంచి, అల్లూరి జిల్లా నుంచి, మా భద్రాద్రి జిల్లా నుంచి అండి నాకు సంబంధించిన కోయ పాస్టర్స్ ఉన్నారు, తెలిసిన కొంత తెలుగు పాస్టర్స్ ఉన్నారు, కోయ వారు కాదు తెలుగు వారు ఫోన్ చేశారు, ఇది మీ పాటేనా అంటే, లేదండి అది మా భాషకు సంబంధించి లేదు, బహుశా కోయ అంటున్నాడు కదా, గిరిజన తెగలో ఏదో ఒక తెగ ఉండొచ్చు, వాళ్ళ భాష ఏమో అని నేను అనుకుంటున్నాను. లేదు లేదు, భద్రాచలము కుంట అనేసరికి, చింతూరు అనేసరికి మరి ఇది మా భాషకైతే సంబంధం లేనిది అని నేను వారికి చెప్పడం జరిగింది. అందుకని వీడియో కూడా చేసిన. తర్వాత ఆయన బండి బంజారే భయ్యా బండి బంజారే, పొడియా జమారే భయ్యా భజన భయ్యారే అనుకుంటా ఐజలక ఐజలక అనుకు తెచ్చిన. ఇవి కూడా వాస్తవానికి మా కోయలో అయితే ఈ పాట ఇది లేదండి. నేనేమంటానంటే నిజంగా ఇది కోయ పాట అయి ఉంటే కోయ జాతికి, కోయ ప్రజలకు, మా భాష వాళ్ళకి ఏం నేర్పిస్తుంది ఈ పాట కదండి, ఏం నేర్పిస్తుందండి? ఇప్పుడు ఆ పాట అపహాస్యంగా అందరికీ చాలా సునికనగా అయ్యేటువంటి పరిస్థితి. ఎందుకంటే గొప్ప దైవజనులు, మంచి సాక్ష్యం కలిగినటువంటి దైవజనులు ఈనాడు ఒక అన్యం అన్యులు చేసేటువంటి లేకపోతే అల్లరితో కూడినటువంటి సోకి వెళ్ళిపోయి అక్కడ దైవజనుడు ఆలన పాలన ఎంత అసభ్యకరంగా ఉందంటే చాలా బాధేస్తుంది. ఒక కోయ దైవజనుడిగా అంత గుర్తింపు తెచ్చినారు. ఒక్క పాట నిన్ను దేశమంతటికి ఒక కోయ జాతిని పరిచయం చేసే విధంగా, కోయ పాస్టర్స్ అని పరిచయం చేసే విధంగా తెచ్చినటువంటి క్షణం మాత్రమే. ఎందుకంటే కొద్ది కాలంలోనే ఒక భయంకరమైనటువంటి భయంకరమైనటువంటి హీన స్థితికి అది తీసుకురావడం ఇది బాధకరం. పైగా ఇప్పుడు మా మారుమూల ప్రాంతాలు, అడవి ప్రాంతాలు సేవకులకి ఇది ఇంకా చాలా చాలా మాకు నిందాస్పదంగా ఉంటుందండి, మమ్మల్ని నిలదీసేటువంటి పరిస్థితి ఉంటుందండి. మరి ఇన్నాళ్ళుగా నేను దాదాపున పది ఆల్బమ్స్ చేశాను పాటలు, పది ఆల్బమ్స్ పాటలు నేను చేసి రిలీజ్ చేయడం జరిగింది పాటలుగా. ఏ పాటలో ఇలాంటి మాటలు రాలేదు. నా పాటలు ఖచ్చితంగా కోయ తెలుగు మిక్స్ అయి ఉంటుంది, బైబిల్లో అక్షరాలు ఖచ్చితంగా వాక్యాన్ని కలిపి ఉంటుంది. అలా లేకుండా ఉంటే నేను ఏ పాటనది నేను నేను రాయలేదు, పాడలేదు కూడా. ఒక దైవజనుడిగాను, ఒక సువార్త గిరిజన సువార్త గాయకుడిగాను నేను ఇది ప్రేమతోనే మరి గురువప్ప గారికి, క్రీస్తుదాస్ గారికి మనవి చేస్తున్నాను. నిజంగా మీ అసలు భాష ఏదన్నా ఉంటే పలానా జాతి భాష అండి అంటే బాగుండేది. ఆయన ఒక ఇంటర్వ్యూ ఏం చెప్పినారంటే అడవి భాష అండి ఎవరికి రాదు అన్నారు. ఎవరికి రాకపోవడం ఏంటండి? ఇప్పుడు కోయ ప్రజలు అని చెప్పేసి ఎవరికి రాకపోవడం ఏంటండి? మా జాతికి వస్తుంది అనుకుంటే మా జాతికి అర్థమయ్యేటట్టు ఉండాలి. మా జాతికి అర్థం కాని దాన్ని మీరు కోయ భాష పాట అంటే మాత్రము ఇది మేము కూడా నొచ్చుకోవాల్సి వస్తుందండి, బాధపడవలసి వస్తుంది. కనుక మీరు హైలైట్ అయ్యారను మేము హైలైట్ కాదను ఇది చేసారేమో అనుకోవద్దండి. మనుషులు మెప్పు కొరకు కాదు చేసేది, దేవుడు మనల్ని చూస్తూ ఉన్నాడు, దేవుడు మనకు లెక్క అడుగుతాడు. కనుక దీని విషయంలో చాలా జాగ్రత్తగా మనం చేయాలండి. దేవుని యొక్క సేవకులంగా మన క్యారెక్టర్ చాలా బాగుండాలండి. మన సాక్ష్యం మంచిగా ఉన్నప్పుడే పరిచర్య ఫలవంతంగా ఉంటుంది, ఫలభరితంగా ఉంటుందని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాను. మరి ప్రియమైన నా మిత్రులారా, ఈరోజు ఈ వీడియో చూస్తున్నటువంటి మీరు కూడా దీన్ని అర్థం చేసుకోండి. ఎందుకంటే చాలామంది ఇది బాసపాట బాసపాట కోయపాట అంటున్నారు, కానీ కోయపాట కానే కాదు. ఇంకోటి, ఒకవేళ ఇది కోయపాట అయి ఉంటే దేవుని పాట కానే కాదు. నేను ఒక వీడియో పాల్ ఇమ్మానుయేల్ గారు గొప్ప దైవజనులు, వారు ఒక వీడియో చేసినప్పుడు ఆ వీడియో నేను విన్నానండి. అంటే ఆ సినిమాకు ఆ పాట ఇచ్చిన తర్వాత సినిమా వాళ్ళ ఇంటర్వ్యూ చెప్పారట వాళ్ళు కూడా, ఆ పాట అడిగి తీసుకున్నాము, పెట్టుకోవచ్చు, అది దేవుని పాట కాదన్నారన్నట్టుకు చెప్పుకొచ్చినారు. నిజమేనండి. ఇది ఒకవేళ కోయ భాష పాట అయి ఉంటే దేవుని పాట కూడా కాదు. కోయ భాష పాట అయి ఉంటే కోయ భాష పాట కాదు, దేవుని పాట కూడా కాదు. ఇప్పుడు నేను అన్నట్టు ఒకవేళ మసిరిగాలు మంత్రగాలు ఈ ఈ భార్య భర్తని మా కోయలో తల పిలువనే పిలువరు. అలాగనే పింగిరిగాలని పిల్లల్ని ఏమాత్రం పిల్లరండి, పిలువరు. కనుక ఇది మాకు మా భాష పాట కాదు. దీని గురించి ఒకవేళ మా భాష అయితే దానికి స్పష్టమైన అర్థం ఇస్తే మేము దాన్ని ఆహ్వానిస్తాం. ఖచ్చితంగా దీని గురించి నలుగురికి సాక్ష్యం ఇస్తాం కదా, పది చోట పాడుకుంటాం కూడా. కోయ అనగానే అందులో రేల కూడా కలిపారండి. రేల రేల అనేది మా భాషలో దాని అర్థం ఏంటంటే వెన్నెల. అది ఎక్కడి నుంచి వచ్చిందటంటే నేను ఒక పత్రికలో చదివానండి. రేల చెట్టు అడవిలో ఒక అద్భుతమైనటువంటి ఎల్లో కలర్ పూలతో ఉన్నటువంటి ఒక అద్భుతమైన రేల చెట్టు ఉంటుందండి. దాని కాయలు ములక్కాయలాగా ఉంటాయి. ఆ రేల చెట్టును బట్టి, దాని పూలను బట్టి, అది ఆకర్షించే విధానాన్ని బట్టి దాని నుంచి కలిగినటువంటి రేల అనే పదం వచ్చిందంట. రేల అంటే వెన్నెల. వెన్నెల ఎందుకంటారంటే మా మా కులంలో లేక మా జాతి కోయవారిలో ఒకప్పుడు పండగలు చేసుకుంటే, దేవర పండగ కావచ్చు, పెళ్ళిళ్ళు కావచ్చు, ఏదైనా ఒక కార్యక్రమం చేసుకుంటే ఎలా చేసుకునేవారటంటే రాత్రి పున్నమి నాడు పున్నమి వెన్నెల్లో ఆ కార్యక్రమాలు చేసేవారు. ఆ కార్యక్రమాల్లో వీరు ఎగిరేటప్పుడు ఎగిరేటప్పుడు రేలపాటలతో అటు ఒక పక్క మగవాళ్ళు, ఒక పక్క ఆడవాళ్ళు, కొన్ని సందర్భాల్లో వేరే వేరే ఊరి వాళ్ళతో వివాహాలు సంబంధాలు వచ్చినప్పుడు వేరే ఊరోళ్ళ మీద ఆ ఊరోళ్ళ మీద వీరు, వీ ఈ ఊరోళ్ళ మీద వాళ్ళు కలిసి పాడేటువంటి పాటలలో రేల ఉండేదండి. అందుకని అందులో చెప్తున్నటువంటి మాట ఏంటంటే రేలంటే వెన్నెల. ఇంకో మాట కుర్రో కుర్రో అని చెప్పాడు. కుర్రో అనే మాటకు అర్థం మాకు తెలియదు, కుర్రే అంటే. కుర్రే అనేటువంటి మాట ఏంటంటే ఒక సైగ అండి. అది ఎప్పుడు ఆ సైగ చేస్తారంటే మా జాతిలో ఎగిరేటప్పుడు వాళ్ళు టవల్స్ తీసుకుంటారు, లుంగీలు కట్టుకుంటారు. ఎగురుతున్నప్పుడు మొదట ఉన్నటువంటి వ్యక్తి చేతిలో ఒక టవల్ ఉంటుంది, అందరికీ ఉంటాయి కానండి. మొదట ఉన్నటువంటి వ్యక్తి ఎప్పుడైతే ఆ డోలు కానీ మేలాయి కానీ అది రిధం మార్చుతారు చూడండి. రిధం మార్చినప్పుడు తన స్టెప్ మార్చేసి తిరగమంటాడు, సైగిస్తాడు. దానికి కుర్రే అని ఇస్తాడు, లేకపోతే డిర్రా అని ఇస్తాడు. డిర్రా అంటే కూడా తిరగండి అని అర్థం. కుర్రో అంటే కూడా మా భాషలో అది లేదు, కుర్రే అంటారు, కుర్రే అంటారు అనమాట. అప్పుడు దానికి అర్థం ఏంటంటే తిరగండి అన్నమాట. ఆ స్టెప్లో నుంచి తిరగండి అని అర్థం వస్తుంది. కనుక మరి గురువప్ప గారు ఒక ప్రాంతం, ఏ ప్రాంతాలు వాసియో నాకైతే తెలియదు. భద్రాచలం అడవులలో అంటే, ఎందుకంటే నాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, నా ప్రాపర్ వాజేడు మండలం బొల్లారం అండి. బొల్లారం నుంచి ఇప్పుడు నేను పినపాక మండలంలో సేవకు వచ్చినాను. ఇక్కడికి అక్కడికి దరిదాపున ఓ తొంభై కిలోమీటర్లు ఉంటాయి. మా బొల్లారాన్ని కంటే ముందుగా మాది డోలి అండి. డోలి అంటే తెలంగాణలో కర్రెమెట్టలు ఎక్కడున్నాయని చెప్తే కర్రెమెట్టల కాడ డోలి అనేటి ఉంటుంది. అవి కొండలపైన ఊర్లండి. ఈ కొండ మీద ఉన్నటువంటి ఊర్లని ఎనభై రెండులో మరి తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారి ఆధ్వర్యంలో ఆ కొండల మీద ఉన్నటువంటి మా గ్రామాన్ని, ఇంకా చాలా గ్రామాలు మరి ఇటు కొండల కిందికి దిగి రావడం జరిగింది. అలా వచ్చి కొన్ని ప్రాంతాలుగా ఆ గుట్టల మీద ఉన్నటువంటి ప్రాంతాలన్నింటినీ ఇప్పుడైతే అన్నీ దిగొచ్చేసారు. వాజేడు మండలం, వెంకటాపురం మండల పరిధిలో వీళ్ళందరూ కూడా అక్కడక్కడ నివాసులై ఉంటూ ఉన్నారండి. ఇవి మా ప్రాంతాలు. ఇదే కాకుండా దుమ్మగూడెం నుంచి మీరు అనుకుంటే సింతూరు, రేకపల్లి, అదే విఆర్పురం విఆర్పురం మండలం, కూనవరం మండలం, అక్కడి నుంచి వాజేడు మండలం దాకా ఈ బెల్ట్ అంతా కూడా మా భాషను కొన్ని పదాలు కొంచెం మిస్టేక్ ఉంటాయేమో కానీ ఇంత ఇంత మసిరిగాలు, మంత్రిగాలు, పింగిరిగాలు, మాస్కోట్లు వీళ్ళందరూ కలిసి రండి కలిసి రండి అనేటువంటిది మాత్రం ఆనందించండి, సంతోషించండి అంటున్నారు కదా. ఇక్కడ మాస్కోట్లు, మాంకట్లు, పింకుళ్ళు, జంజర్గిట్లు అంటే ఇది ఆనందించే మాటలేం కాదు. ఆనందం అనేటువంటి మాటను మా కవుమోటు అంటారు. కవుమోటు లేకపోతే క సంబరపరమోటు అంటారు. సంబరం కవుమోటు అంటారు. సంబరపరదకటు, కౌసర్ మందు కాటు అంటారు. కవుమోటు మీరు చక్కగా కవుమోటు అంటారు. కానీ ఈ పదాలు రాలేదు. అందుకనే నిజంగా ఇది కోయ భాష పాట, మా భాష పాట అయితే కాదు. సరే, ఇరవై రెండు తెగలలో ఏదో ఒక తెగ అయి ఉంటే సంతోషం. కానీ మా భాష పేరు అంటే మా కోయ కోయ భాష అనేసరికి కోయ భాష అనేసరికి ఇది మాత్రము మేము మాది కాదని చెప్తున్నాం. దీని విషయంలో ఒకవేళ ఇది మన కోయే మీ కోయే అని ఉంటే మాత్రం దైవజనులు దానికి మంచి స్పష్టత ఇస్తే మంచిది. అది సమాజానికి ఏమైనా నేర్పిస్తే మంచిది. ఇప్పుడు ఏమింటుందంటే, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఎలా ఉందంటే, ఇక్కడ చర్చిలో పాడాల్సి వస్తుంది, అక్కడికి వెళ్ళి అన్యమతాల దగ్గరికి వెళ్ళి పాడవలసి వస్తుందండి. అది కాదు కదా దేవుడు కోరుకునేది. ఆయన పరిశుద్ధుడండి. పరిశుద్ధ స్థలంలో పాడవలసిన పాటను అపరిశుద్ధమైన స్థలాల్లో, అపవిత్రమైన స్థలాల్లో పాడకూడదు కదా. మరి అలాంటప్పుడు ఈ పాటనంతా అంత చేయకూడదు కదా. అందుకనే నేను అంటాను, ఇది దేవుని పాట కాదు, ఇంకోటి మా కోయ పాట కానే కాదు. ఒకవేళ అదే అనుకుంటే దానికి లెక్క కూడా నువ్వే చెప్పుకోవాల్సి ఉంటుందని జ్ఞాపకం చేసుకుంటూ ఈ చక్కటి మరి ఈ మాటలు మీకు అందిస్తున్నాను. ప్రియమైన మిత్రులారా, మీరు ఇంకో రకంగా ఏం ఆలోచన చేయొద్దని జ్ఞాపకం చేస్తున్నాను. ఎందుకంటే నా భాషలో ఇన్ని వరకు పాటలు పాడాను కదా, ఎక్కడ రీమార్క్ రాలేదు. ఒకవేళ ఏదైనా వచ్చుంటే, ఒకవేళ తప్పు అనుకుంటే ఖచ్చితంగా నేను క్షమాపణ కోరుతాను కూడా. ఈ పదం లేనిది నువ్వు పెట్టారని చెప్తే మాత్రం, ఇది ఇది సంబంధం లేనిదని, దీనికి అర్థం లేదనుకుంటే మాత్రం ఖచ్చితంగా దాని గురించి నేను సమాధానం చెప్పగలుగుతానని మనవి చేసుకుంటా ఉన్నా. కనుక thank you అందరికీ కూడా మరోసారి ఈ వీడియో ద్వారా మిమ్మల్ని ఖచ్చితంగా ఆదరిస్తుందని జ్ఞాపకం చేసుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు చెల్లిస్తున్నాను. ఏదైనా మర్చిపోయి ఉంటే మరో వీడియో చేస్తాను, ఇంకేదైనా చెప్పదలిసి ఉంటే మరో వీడియో చేస్తాను. Thank you. మీ అందరికీ కూడా వందనాలు చెల్లిస్తున్నాను. Praise the Lord.